హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం కాటన్ కోటా సారీస్ చూడబోతున్నామండి. కోటా మెటీరియల్ అంటే చాలా డిమాండింగ్ ఉంటుంది అనమాట. చాలామంది అడుగుతూనే ఉంటారు. మనం last time silk Kota material పెట్టాం కదా, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయినాయి. ఇంకొక రెండు కలర్స్ అయితే ఉన్నాయి సిల్క్ కోటాలో, అవి కూడా నేను చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం చూసే సారీస్ క్వాంటిటీ పెద్దగా ఎక్కువైతే ఏం లేవు అండి, ఇవి మాత్రమే ఉన్నాయి. ఒక ten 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 saris ఉంటాయి అనుకుంటా. మొత్తం మీద కలిపి ఒక ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఉంటాయి, ఫార్టీ సారీస్ అయితే ఉంటాయి. స్క్రీన్ మీద నెంబర్స్ ఉన్నాయి కదా, త్రీ నెంబర్స్, ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm చేయొచ్చు, కానీ డైరెక్ట్గా నెంబర్కి అయితే వర్కౌట్ అవ్వదు. ఓన్లీ స్కానర్ మాత్రమే మీరు యూజ్ చేయాల్సి వస్తుంది. స్కానర్ అయితేనే అది వర్కౌట్ అవుతుంది, డైరెక్ట్ నెంబర్కి లేదు. అలాగే పార్సల్ ఓపెన్ చేసే వీడియో తప్పకుండా తీసుకోండి. అది ఉంటే గనక క్లియర్గా దాంట్లో డ్యామేజ్ కనిపిస్తూ ఉండాలి. డ్యామేజ్ ఉంటే మాత్రం సారీ రిటర్న్ తీసుకుంటాం, కానీ మామూలుగా అయితే రిటర్న్ ఆప్షన్ లేదు, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఓకే, చాలా మంచి కలెక్షన్, క్వాంటిటీ తక్కువ ఉంది. మీరు చేయాల్సింది ఏంటి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు ఏ సారీ కావాలో అది తీసుకొని ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కే పెట్టండి. పెట్టి శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అనే మాట మాత్రం మెన్షన్ చేయడం మర్చిపోవద్దు. నార్మల్గా ఫోటో పెట్టి వదిలేశారు అనుకోండి, ఉంటే ఉంది అని చెప్తారు, కానీ అది మీకు కన్ఫర్మేషన్ కాదు. ఇంక ఈ లోపు నాలుగు మెసేజ్లు ఓపెన్ చేయగానే నాలుగు మెసేజ్లో పే చేస్తామంటే వాళ్ళకి ఇచ్చేస్తారు. అందుకనే మీరు తీసుకోవాలి జెన్యున్గా అనుకుంటే కనుక కన్ఫర్మ్గా మీరు నేను ఏదైతే మెసేజ్ చెప్పానో అది మెసేజ్ పెట్టండి. ఓకే, ఫస్ట్ శారీ వచ్చేసి greyish blue colour, middle part greyish blue colour. ఈ శారీస్ నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు అండి, కానీ లిటిల్ బిట్ చిన్నగా గంజి పెట్టుకుని చక్కగా నార్మల్గా ఆరేసేసుకుని కట్టేసుకోవచ్చు అనమాట. ఎక్కువ కాస్ట్ కాదు కాబట్టి చెప్తున్నా. ఐరన్ చేయించుకుంటే ఇంకా మీకు మంచిగా కొత్తగా కనిపిస్తుంది. ఇప్పుడు ఎట్లా అయితే ఉందో ఫ్రెష్ లుక్లో అలాగే ఉంటుంది, ఎన్ని వాషెస్ అయినా కూడా. దాంట్లో అయితే డౌట్ అయితే ఏం లేదు మీకు. స్టెప్స్ పెట్టుకుంటే రెండు పింక్ కలర్స్, రెండు గోల్డ్ కలర్ బోర్డర్స్ ఇలా దగ్గరగా వచ్చి చాలా చాలా అందంగా అయితే కనిపిస్తుంది. ఇది మనకి పళ్ళు, పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా ఇలా ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటుందండి, నార్మల్ వాష్. డిస్క్రిప్షన్లో తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా క్లియర్గా మేము మెన్షన్ చేసాము. కింద డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం ఎవ్వరు జ్యువెలరీ కానీ శారీస్ కానీ ఆర్డర్ చేసుకోవద్దు. ఇది ఒక్కటి కొంచెం చూడండి, ఓకేనా? అలాగే మన ఇన్స్టాగ్రామ్లో కూడా చక్కగా వీడియోస్ పెడుతున్నాం, మీరు అక్కడి నుంచి కూడా చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ శారీకి ఈ బ్లౌజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. నెక్స్ట్ ఇంకొక శారీ కట్టుకుని వచ్చేస్తా.
సిస్టర్స్, ఇక్కడి నుంచి నా వాయిస్ మొత్తం పోయిందనమాట. అందుకని నేను మళ్ళీ వాయిస్ రికార్డర్ దాంట్లో రికార్డ్ చేసి పెడుతున్నాను. ఇది కూడా సేమ్ అండి, కాటన్ కోటా మెటీరియల్లో వచ్చింది. ఇది మనకి చిక్కు కలర్, సపోటా కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్లో వచ్చిందనమాట శారీ మొత్తం. బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ కలర్లో ఇచ్చారు. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. క్లాత్ అయితే మాత్రం సింపుల్గా చక్కగా రోజు కట్టుకోవడానికి మాత్రం చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
Normal wash అనమాట, ఈజీగా వాష్ చేసేసుకోవచ్చు. దీంట్లో టోటల్గా త్రీ కలర్స్ అయితే వచ్చాయండి. పళ్ళు కూడా చూస్తున్నాం, రెడ్ కలర్ కాంబినేషన్లోనే పళ్ళు వచ్చింది. వచ్చినవే త్రీ కలర్స్, త్రీ కలర్స్ కూడా చాలా మంచిగా అయితే కనిపిస్తున్నాయి. ఓకేనా? నేను వేసుకున్న జ్యువెలరీ కూడా చూపిస్తాను. చూసిన తర్వాత అది కూడా మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. ఇయర్ రింగ్స్తో సహా వచ్చింది ఇది జ్యువెలరీ వచ్చేసి. చక్కగా మనకి దీనికి సంబంధించిన పిక్ కూడా నేను పెడతాను, తర్వాత అది కూడా చూడండి. ఇది కోడ్ వచ్చేసి నైన్ అనమాట. రేట్ కూడా మీకు అక్కడ ఉంది కదా, కనిపిస్తుంది. అట్లా స్క్రీన్ షాట్ తీయండి. సిక్స్ ఎయిటీ రూపీస్ అనమాట. స్క్రీన్ షాట్ అనేది రేట్ పెట్టినప్పుడు తీస్తే మాకు ఈజీగా ఉంటుంది. కొంచెం హెవీగా కావాలి, బాగుంటుంది, సింపుల్ ఒకటి వేసుకున్నా కూడా నిండుగా కనిపించాలి అంటే ఇది చాలా బాగుంది. లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చిందనమాట. ఒకటి ఆల్టర్నేట్గా అనమాట, ఒక బి ఒక బిళ్ళల్లాగా వచ్చినాయి కదా, అవన్నీ కూడా ఆల్టర్నేట్గా లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చింది. విత్ సౌత్ సీ పర్ల్స్తో ఉంటుంది అనమాట. ఆ శారీ కలర్కి చక్కగా ఇట్లా వేసుకుని ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కూడా సింపుల్గా ఇలాంటి జ్యువెలరీ వేసుకోవచ్చు. ఊరికే ఊరికే హెవీ జ్యువెలరీ కన్నా కూడా మనకి ఇది చూడడానికి కూడా చాలా బాగుంటుంది. పెళ్ళి కాని వాళ్ళైతే సింపుల్గా ఒకటి పెట్టుకున్నా కూడా చాలా చాలా నిండుగా కనిపిస్తుంది. పెళ్ళైన వాళ్ళకి ఏంటంటే సూత్రాల మీదకి కూడా మీకు చక్కగా సెట్ అవుతుంది. ఓకేనా? నార్మల్ వాష్ చేసుకోవచ్చు శారీ అయితే. జ్యువెలరీ అయితే కనుక సెట్ బాగుంది, తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంకొక కలర్ నేను కట్టుకుని జస్ట్ ఇప్పుడే వచ్చేస్తాను.
ఇంకొక కలర్ వచ్చేసి ఇది మనకి శనగపిండి కలర్, బిస్కెట్ కలర్ అంటారు కదా సిస్టర్, ఆ కలర్ అన్నమాట. ఇక్కడ క్వాంటిటీ ఉంది కదా, ఒక ట్వెల్వ్ శారీస్ వరకు అయితే ఉన్నాయి ఇవి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఈ శారీకి షేడెడ్ బోర్డర్ ఏదైతే వచ్చిందో ఆ కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు, చిన్న చిన్న డ్రాప్స్తో ఉన్నటువంటి బ్లౌజ్. శారీ మొత్తం ఓవరాల్గా లుక్ వైజ్ ఇది చాలా మంచిగా కనిపిస్తుంది, కలర్ఫుల్గా ఉంటుంది. లిటిల్ బిట్ గంజి పెట్టుకుని కనుక మీరు ఐరన్లు ఏం అవసరం లేదండి, ఆరేసేటప్పుడే మనం నీట్గా ఆరేసేసుకుంటే కనుక ఐరన్ ఖర్చు కూడా ఉండదు. చాలా సింపుల్గా ఉంటుంది, చూడగానే బాగుంది కదా, చాలా నీట్గా ఉంది కదా, చాలా డిగ్నిఫైడ్గా ఉంది కదా అనే లుక్ అయితే మనకు అనిపిస్తుంది. ఓకే, వీడియో ఎండింగ్ వరకు ఓపిక్గా చూశారు కాబట్టి ఏదో ఒకసారి అయితే ఆర్డర్ చేసేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ బయట నాలుగు వేలు ఐదు వేల రూపాయల చీరలు మన దగ్గర రెండు వేలకి మూడు వేలకి లోపే అనమాట. అంటే అంత కాస్ట్లీ సారీస్ కూడా మీరు ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ తక్కువలో మన దగ్గర చూడొచ్చు. ఎవ్రీ వీడియో వాచ్ చేయండి. మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అంటే కనుక ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్లో ఏదో ఒక నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి హాయ్ అని మెసేజ్ పెట్టి యాడ్ చేయండి గ్రూప్లో అని పెట్టేయండి చాలు. మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేసేస్తాం. మేము పెట్టే మెసేజెస్ ఏవైనా ఉంటే కనుక, అంటే వీడియోస్ ఉంటాయి కదా, ఆ వీడియోస్ డైరెక్ట్గా మీ వాట్సాప్ నెంబర్కి వచ్చేస్తాయి. అప్పుడు వెంటనే ఫాస్ట్గా చూసి ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోవచ్చు. Love you all, thank you.